హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మునేకల్లో వచ్చేసి దోశ సెంటర్ బాగా జరుగుతుంది ఇక్కడ. ఓకే, ఏం రా స్టార్ట్ కదా?
స్టార్ట్ చేయలే, అన్ని స్టార్ట్
ఏమే వీడియో స్టార్ట్. అరే ఇది నీకు
స్టార్ట్ చేయడం లేదు.
స్టార్ట్ చేయాలి కదా బి.
గేర్లు మార్చినావు కానీ
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి టిఫిన్ సెంటర్స్ అంతా బాగుంటాయి. మునేకల్ అంటేనే బాగా దోశ సెంటర్కి ఫేమస్ అనమాట. ప్రతి దగ్గర మొత్తం దోశ సెంటర్సే, పీజీలు దోశ సెంటర్స్ ఎక్కువ అనమాట. నైట్ టైం వచ్చినా డే టైం వచ్చినా మినిమం ఇక్కడ చూడండి ఏదో జాతరకు వచ్చినట్టు వచ్చేసినారు.
చూడు చూడు,
చూస్తున్నారు కదా, ఈ రేంజ్లో ఉంటుంది అనమాట. నైట్ అయితే ఇంకా ఎక్కువ ఉంటారు.
ఏడ కూడా ఒక అమ్మాయి ఉంటుంది.
అక్కడ తిన్నారా ఒక రోజన్నా?
తిన్నా.
ఉన్నారా? ఇక్కడ ఒక కేఫ్ ఉంటుంది. కేఫ్ తర్వాత నెక్స్ట్ ఇరాన్ చాయ్. ఇరాన్ చాయ్లు పెట్టేవాడికి ఒక్కొక్క దగ్గరనే ఇదే అవుతుందిరా.
బాగానే ఉంటుంది.
బట్టలా చూద్దామరా, బాగున్నట్టున్నాయి. పంప
చూస్తా అంటే చూడు.
నువ్వు మీరు
పదా, చూడ్డానికి ఏమైతే ఏముంది, చూసేదానికి ఏముంది, మనం అవసరం లేదు, ఏం పర్లేదు పదా.
తీసుకుంటామంటే ఓకే బ్రో, పొద్దు పొద్దున్నే ఎందుకని కదా, కొద్దిగా మధ్యాహ్నం అన్న అయితే
వాడేం రేట్లు ఎక్కువ చెప్తే ఎవరు తీసుకుంటాడు? పదా
అది కూడా కరెక్టే.
సరే, ఆరు వందలు ఐదు వందలు అంతే.
చూద్దాం పదా.
ప్యాంట్లు కూడా చూద్దాం. చలో భయ్ భయ్యా, మాకు ఒక షార్ట్ బట్టల షాప్ అయితే కనిపించింది. మళ్ళీ యూటర్న్ తీసుకొని వెళ్తూ ఉన్నాము. ఈ బట్టల షాప్ వచ్చేసి డీఫైన్ లైఫ్ స్టైల్ అంట. I fine, sorry define కాదు, ఇది పీజీస్. ఇప్పుడే ఐఫై షోరూమ్కి వచ్చేసినాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మంచి మంచి బ్రాండ్స్, షర్ట్స్, ప్యాంట్స్ అంతా ఉంది. వీడియో తీసుకోవచ్చు కదా. మాకైతే మేము టిఫిన్ తిని వెళ్తా ఉండేది మాకు అనిపించింది. ఇక్కడికి వచ్చేసాము, జస్ట్ విజిట్ చేసేసాము. చాలా ప్రీమియంగా ఉంది క్లాత్ అంతా. ఎవరైనా ఉంటే ఇక్కడ నియర్ బై మునేకల్లో ఐఫైన్ లైఫ్ స్టైల్ ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. రీజనబుల్ ప్రైస్ అని చెప్తున్నారు, బట్ క్వాలిటీ నచ్చితేనే తీసుకొని అంటున్నారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం చాలా బాగుంది. షాపింగ్ మాల్లో కూడా సేమ్ ప్రైస్గా ఉంటాయి అన్నమాట. ఏం బ్రో, ఏంది సమాచారం?